పొత్తుల విషయం ఎలా ఉన్నా భాజపా కార్యకర్తలందరూ ఎన్నికల ప్రక్రియలో నిమగ్నమయ్యారని, వచ్చే ఎన్నికల్లో భాజపాను శక్తివంతంగా తీర్చిదిద్దేందుకు సిద్ధమయ్యారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. ఈ నెల 27న ఏలూరులో ప్రజాపోరు పేరుతో నిర్వహించనున్న బహిరంగ సభలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొంటున్న నేపథ్యంలో సభ నిర్వహించనున్న ఏలూరులోని ఇండోర్ స్టేడియం ప్రాంగణాన్ని గురువారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి, రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్, బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి తదితరులు పరిశీలించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పురంధరేశ్వరి మాట్లాడుతూ, ఎన్నికల నేపథ్యంలో ప్రజాపోరు పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేపట్టబోతున్నామని, ఈ యాత్ర ద్వారా ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పబోతున్నామని అన్నారు. క్లస్టర్ల ద్వారా బూత్ కమిటీలను ఏర్పాటు చేశామని, ఈ నెల 27న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఏలూరు వస్తున్నారని అన్నారు. రాష్ట్రంలో అన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు భాజపా సిద్ధంగానే ఉందని, కేంద్ర పార్టీ ఆదేశాల మేరకు తాము నడుచుకుంటున్నామని తెలిపారు. తాను ఎంపీ, ఎమ్మెల్యే ఏ స్థానానికి పోటీ చేయాలనేది అధిష్టానం నిర్ణయిస్తుందని, వారి ఆదేశాల మేరకు పోటీ చేస్తానని అన్నారు. జగన్ మద్యపాన నిషేధం అన్నారని, ఎక్కడా అది జరగలేదని, ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చి అమలు చేయలేదని చెప్పారు. బీజేపీ ప్రజాపోరు యాత్రలో వైసీపీ మోసాలను ప్రజల ముందు ఉంచి నిలదీస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోడూరి లక్ష్మీనారాయణ, జిల్లా బీజేపీ అధ్యక్షులు చౌటుపల్లి విక్రమ్ కిషోర్, ఏలూరు పార్లమెంట్ కన్వీనర్ కృష్ణప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
కేపీ గారు ఉంటే పొత్తుల విషయం ఏ రకంగా ఉన్నా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ ఎన్నికల సన్నాహంలో నిమగ్నమయ్యారు అని చెప్పడానికి ఈ కార్యక్రమం ఒక నిదర్శనం. ఈ ఉపాధి హామీ పథకం కింద వచ్చేటువంటి వనరులు ఉపయోగించే ఇవాళ నిర్మాణం చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూస్తున్నాం. కనుక పెద్ద ఎత్తున సహకారాన్ని అందించడం, అదేవిధంగా వ్యాక్సినేషన్లు కరోనా సందర్భంలో ఒక్కొక్కరికి మూడు పర్యాయాలు ఉచితంగా, పైసా కూడా తీసుకోకుండా పేదల దగ్గర. ఈ కార్యక్రమం ఈ నెల 25 వరకు చేస్తాం కాబట్టి ఆ 3000 గ్రామాలు కూడా ఇప్పుడు కార్యకర్తలు కంప్లీట్ చేస్తారు. చివరికి రైతులు ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన కింద మేమే ప్రీమియం కడతాము అని చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ప్రీమియం కట్టనటువంటి నేపథ్యంలో మోసం చేశారు వాళ్ళ రైతుల్ని. ఆ రకంగా మోసం చేసినటువంటి నేపథ్యంలో పాపం రైతులు కూడా సరి అయినటువంటి నష్టపరిహారం రానటువంటి పరిస్థితి. ఎవరి వలన? రాష్ట్ర ప్రభుత్వం వలన, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వలన. మరి ఇవాళ ఎన్నికలు వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పార్లమెంట్లన్నింటినీ కూడా 5 క్లస్టర్లుగా చేసుకోవడం జరిగింది. పెద్దలు డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారు రేపు 27వ తారీఖున వస్తున్నారు. వారు వచ్చినటువంటి సందర్భంలో ఇక్కడ పెద్ద ఎత్తున బూత్కి సంబంధించినటువంటి కార్యకర్త, నిజమైన కార్యకర్త, మనం డబ్బులు ఇచ్చి తీసుకురావటం కాదు, అసలు సిసలైనటువంటి బూత్ కార్యకర్త రేపు 27వ తారీఖున ఈ సమావేశానికి రాబోతారు. మరి డిఫెన్స్ మినిస్టర్ అయినటువంటి రాజ్నాథ్ సింగ్ గారు వారు దిశానిర్దేశకత్వం చేస్తారు. ఏ విధంగా మనం సమాయత్తం అవ్వాలి, ఏ రకంగా ప్రజల వద్దకు వెళ్ళాలి, ఏ రకంగా ఓటు తీసుకురావాలి అనేటువంటి అంశాల మీద వారు వెళ్తురు, అంటే వారు దృష్టి ఆకర్షిస్తారు. కాబట్టి వారి యొక్క సందేశాన్ని అందిపుచ్చుకుని ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఎన్నికలకి సమాయత్తం అవుతారని చెప్పి మేము కార్యకర్తలు మంచి ఉత్సాహంగా ఉన్నారు. మా సన్నాహకాలు అయితే ఆ దిశగానే ఉన్నాయి. తర్వాత కేంద్ర నాయకత్వం ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటారో దానికి అనుగుణంగా మేము వెళ్తాం. బట్ నేను ఇందాకన్నట్టుగా ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తగా పార్టీ ఎక్కడి నుండి పోటీ చేయమన్నా, ఏ స్థాయిలో చేయమన్నా దానికి నేను రెడీ. ఇప్పటి వరకు మాకేం చెప్పలేదండి. కనుకనే నేను ఇందాక చెప్పాను 175, 25 దానిలో మా సన్నాహకాలు ఉన్నాయి. వారు పైనుండి తర్వాత పొత్తు ఉంది, అండర్స్టాండింగ్ ఇది అంటే మరి అప్పుడు చూద్దాం. కానీ ఇప్పటి వరకు అయితే మాకు ఎటువంటి సూచన లేదు, మేము రెడీ అవుతాం. మేము కార్యకర్తల యొక్క మనోభావాలు అడిగి తెలుసుకున్నాము, నాయకుల్ని రాసివ్వమన్నాము, వాటన్నిటినీ క్రోడీకరించి పై మా నాయకత్వాన్ని పంపించాము. డిసిషన్ వారు చేస్తారు.
ఈ రోజున
అక్కర్లేదు అది.
ఈ నెలలో 27వ తారీఖున రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరగనున్నటువంటి భారతీయ జనతా పార్టీ పోలింగ్ బూతు పై స్థాయి బాధ్యతలో ఉన్నటువంటి బహిరంగ సభకు సంబంధించి శ్రీ రాజ్నాథ్ సింగ్ గారు వస్తున్నారు. వారి యొక్క సమావేశానికి ముందస్తుగా సన్నాహక ఏర్పాట్ల నిమిత్తం రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ నుంచి దగ్గుబాటి పురందేశ్వరి గారు మేడం గారిని మీ అందరికీ పరిచయం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఈ క్లస్టర్కి సంబంధించి ఎలక్షన్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి పెద్దలు శ్రీ కోడూరి లక్ష్మణ్ గారు, తర్వాత మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మన జిల్లావాసి తపనా ఫౌండేషన్ అధినేత శ్రీ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు, తర్వాత పార్లమెంట్ కన్వీనరు.